అన్నాలు తిన్నారా? భోంచేసారా ఫ్రెండ్స్? భోజనం చేస్తున్నాను. వాళ్ళ మా టిఫిన్ బండి వాళ్ళకి రోజుకు ఒక టైం అయిద్ది, ఒకే టైం అని కాదు, ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. కాకరకాయ కర్రీ చేశాను ఫ్రెండ్స్. కాకరకాయలు చక్కగా కడిగేసి ఉప్పుతో గీరేసి ఉప్పుతో చక్కగా ఇచ్చేసేసి కడిగేసి చక్కగా కడిగేసాక ఉల్లిపాయలు పావు కిలో కాకరకాయలకి పావు కిలో ఉల్లిపాయలు కోసేసి కొంచెం ఉల్లిపాయలు వేగాక కాకరకాయలు కూడా అందులో వేసేసి చక్కగా మగ్గాక ఉప్పు కారం పసుపు వేసి కొంచెం మళ్ళీ మగ్గాక నీరు వేసేసి నీళ్ళు తగినన్ని నీళ్ళు పోసి చక్కగా ఉడికా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి దింపే ముందు కొత్తిమీర వేసుకోవాలి. నూనె అంతా పైకి తేలాలి ఫ్రెండ్స్. కానీ చాలా బాగుంటుంది కూర, వేడి వేడి అన్నంలో చాలా రుచిగా చాలా బాగుంటుంది. మేము ఫస్ట్లో చాలా వండేవాళ్ళం, మా అత్తయ్యకి షుగర్ ఉంటే చాలా వండేదాన్ని. ఇందులో ఎండి చేప బొనికలు ఉంటాయి కదా, బొనికలు వేసుకుని వండుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు అది కాకరకాయ అని కూడా తెలియదు, అంత చేదు కూడా ఉండదు, అంత సూపర్గా ఉంటుంది. కానీ ఇప్పుడు లేవు బొనికలు అయ్యి. అన్నం తిందామండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది కూర మాత్రం.
Strawberry ice cream, vanilla ice cream, Mama vanilla, butterscotch, strawberry, chocobar orange bar, grape, kulfi cone, chocolate cone,
కాకరకాయ రౌండ్గా కోసుకోవాలి, కానీ మెత్తగా అయిపోవాలి. ఉడికినప్పుడు చక్కగా నూనె అంతా పైకి తేలాలి. తేలితే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చు.